బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల kavitha పార్టీ వెనుక Prashanth Kishore ఉన్నారు అనే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఆయన సారథ్యంలో కొత్త పార్టీకి రూపకల్పన చేస్తున్నట్లుగా కూడా పలు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇటీవల ఆయన హైదరాబాద్ కి ఎక్కువగా వస్తున్నారు. ఇక సంక్రాంతి సెలవుల్లో కూడా కవితను కలిశారు. ఈ సందర్భంగా ఇక రాజకీయ పార్టీ రాబోతుంది తెలంగాణ రాజకీయాల్లో అనే ఆసక్తి అయితే ఇప్పుడు నెలకొంది. ఈ కొత్త పార్టీ వెనుక దేశంలోనే అత్యంత ప్రభావవంతమైన రాజకీయ వ్యూహకర్త Prashanth Kishore మేధస్సు ఉండబోతున్నట్లుగా సమాచారం తెలుస్తోంది. గత 2 నెలలుగా Prashanth Kishore హైదరాబాద్ పర్యటనలో ఉన్నప్పుడు కవితతో 2 సార్లు భేటీ అయినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా సంక్రాంతి సమయంలో వీరిద్దరి మధ్య సుమారు 5 రోజుల పాటు సుదీర్ఘ చర్చలు జరగడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. తెలంగాణలో ప్రజల సమస్యల చుట్టూ తిరిగే ఓ సరికొత్త రాజకీయ పార్టీని ఏర్పాటు చేయాలి అనే ఆలోచన kavitha పంచుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక పార్టీ నిర్మాణం, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, ఏ ఏ అంశాల అజెండా తీసుకోవాలి అనే విషయాలపై కూడా పీకే తనదైన శైలిలో సూచనలు చేసినట్టుగా తెలుస్తోంది. పట్టణ, ప్రాంత, యువత, మహిళా ఓటర్లను ఆకట్టుకునేలా సుదీర్ఘ ప్రణాళికను సిద్ధం చేసినట్టుగా సమాచారం తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత పార్టీలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానం, స్వతంత్ర రాజకీయ అస్తిత్వం కోసం kavitha ప్రయత్నిస్తూ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అందుకే బీఆర్ఎస్ కు అతీతంగా ఓ కొత్త వేదికను ఆమె సిద్ధం చేస్తున్నట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది. మొత్తానికైతే kavitha కొత్త పార్టీ పెట్టబోతుంది అనే ఊహాగానాలు అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. గతంలో కూడా Prashanth Kishore, నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి, మమతా బెనర్జీ వంటి వారందరికీ కూడా విజయాల్లో కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు కవితతో కలిసి ఆయన ఖచ్చితంగా పనిచేస్తే మాత్రం ఇక రాబోయే ఎన్నికల్లో kavitha గట్టి పోటీ ఇస్తుంది అనేది మాత్రం రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరి చూడాలి ఏమవుతుందో. కవితతో Prashanth Kishore కలిసి పనిచేస్తున్నారా, ఇక kavitha కొత్త పార్టీ వెనుక ఆయన ఉన్నారా లేదా అనేది త్వరలోనే తేలనుంది. ఒకవేళ ఉంటే మాత్రం రాజకీయ శక్తిగా నేను ఎదుగుతాను అన్న kavitha మాటలు నిజమయ్యే అవకాశం ఉండొచ్చు అని కూడా కొంతమంది విశ్లేషకులు అయితే భావిస్తున్నారు.